అర్హులైన ఏ ఒక్కరి పెన్షను తొలగించలేదు. పెన్షన్లు తీసేశారంటూ వైకాపా అసత్య ప్రచారం. అమరావతిపై విషం చిమ్ముతూ సి బ్రాండ్. సో మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి అర్హులైన ఏ ఒక్కరి పెన్షన్ కూడా కూటమి ప్రభుత్వం తొలగించలేదని, తొలగించబోమని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. వైకాపా ప్రభుత్వంలో అనర్హులు, ఆ పార్టీ కార్యకర్తలు తప్పుడు ధ్రువపత్రాలతో ఇచ్చిన పెన్షన్లు తనిఖీ చేస్తుంటే పెన్షన్లు తీసేశారంటూ అసత్యాలు ప్రసారం చేస్తున్నారని మండిపడ్డారు. గత ఎన్నికల్లో వైకాపాను ప్రజలు పాతాళానికి తొక్కేసినా కూడా తీరు మారలేదన్నారు. ఈయన కాకినాడలో పెద్దాపురంలో నిర్వహించిన మీటింగ్లో అయితే మాట్లాడారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్లు పై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, అయితే నమ్మొద్దని చెప్పారు. వైకాపా ప్రభుత్వంలో లక్షల మంది అనర్హులు, వైకాపా కార్యకర్తలకు తప్పుడు ధ్రువపత్రాలతో పెన్షన్లు ఇచ్చేశారు. వీటిపై తనిఖీ జరుగుతూ ఉంటే నాలుగు లక్షల పెన్షన్లు తీసేశారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని, ఇప్పటి వరకు ఒక్క పెన్షన్ కూడా తీయలేదన్నారు. అర్హులైన ఏ ఒక్కరి పెన్షన్ కూడా తొలగించడం అయితే జరగదని, అనర్హులు మాత్రమే తొలగిస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఇది మనకి పెన్షన్లకు సంబంధించి సాక్షాత్తు సీఎం గారు ఇచ్చిన క్లారిటీ అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.